అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు నా చేతిలో ఉన్నారు. యిర్మీయా పద్దెనిమిది ఆరు. మీరు నా చేతిలో ఉన్నారు అని దేవుడైన యెహోవా చెబుతున్న వాక్కు ఇది. దేవుని చేతిలో మనం ఉండుట అన్నది ఎంత గొప్ప భాగ్యం కదా, ఎంత సంతోషం. అవును, ఆయన చేతిలో ఉంటే గొప్ప విశ్రాంతి, శాంతి కలుగుతుంది, గొప్ప నెమ్మది, సుఖం కూడా, ఇంకా గొప్ప భద్రత, కాపుదల, ఆశీర్వాదం, దీవెన, నిబ్బరం, ధైర్యం, మరి ప్రేమ, వాత్సల్యతలు ఉంటాయి, అండా, ఆదరణ, గొప్ప సంతోషం, ఇట్లాంటివన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. కీర్తన పదహారు పదకొండులో చెప్పబడినట్లుగా ఆయన కుడి చేతిలో నిత్యము సుఖాలే. ప్రైజ్ లార్డ్. నూట పంతొమ్మిది డెబ్బై మూడులో ఆయన చేతులే నన్ను నిన్ను నిర్మించి రూపు ఏర్పరిచాయి కదా. అలాగే యెషయా నలభై ఐదు పన్నెండు ఆయన చేతులు ఆకాశాలను విశాలపరిచినాయి. ఇరవై పద్దెనిమిది తొమ్మిదిలో మన జీవితాన్ని ఏ సమయంలో, ఏ సందర్భంలో ఎక్కడ నాటాలో ఆయన ఎరుగును. మన జీవితాన్ని ఎలా కట్టాలో, ఏ రూపునిచ్చి నిర్మించాలో ఆయన ఎరుగును. అంతేకాదు, యెషయా నలభై మూడు పదమూడులో దేవుని చేతిలో నుండి విడిపించగలవాడు ఎవడునూ లేడు, ఆయన కార్యము చేయగా త్రిప్పివేయవాడు వాడును ఎవడునూ లేడు. Praise lord. అందుకే రెండో సమూయేలు ఇరవై నాలుగు పద్నాలుగులో చెప్పబడినట్లుగా యెహోవా బహు వాత్సల్యత గలవాడు గనుక మనుషుల చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే ఉందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఎడతెగని కృప వాత్సల్యత గలవాడా, నిత్య సుఖములు నీ కుడి చేతిలో కలిగి ఉన్న దేవా, నీ చేతులతో మమ్మల్ని నిర్మించి రూపునిచ్చిన దేవా, మమ్మల్ని కట్టుటకును నాటుటకును శక్తి సామర్థ్యం కలుగ కలిగిన వాడా, ఎల్లవేళలా నీ చేతిలోనే ఉండగలుగునట్లు గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రా వేడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరో వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.